హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేసుకున్న ఒక్క రోజులోనే పిటాకులు అవుతున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం. కనీసం 3 నాళ్ళైనా కలిసి ఉండడమే గగనం అన్నట్లు ఉంది పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఓ వ్యక్తి పెళ్ళిళ్ళలో రికార్డు సృష్టించాడట. అతడి ఇల్లే ఒక గ్రామంలా తలపించేలా ఉందట. ఎవరా వ్యక్తి, అన్ని పెళ్ళిళ్ళు ఎలా చేసుకున్నాడు చూద్దాం ఒకసారి. ఆఫ్రికా దేశమైన టాంజానియాలోని ఒక చిన్న గ్రామంలో నివసించే కపింగా అనే వ్యక్తి వరుస పెళ్ళిళ్లతోనే వరల్డ్ ఫేమస్ అయిపోయాడు. ఈ ఆఫ్రికన్ వ్యక్తి సుమారు 20 పెళ్ళిళ్ళు చేసుకోగా కొన్ని కారణాలతో నలుగురు భార్యల్లో కొందరు చనిపోగా కొందరు విడిచి వెళ్ళిపోయారు. ప్రస్తుతం 16 మంది భార్యలు, 104 మంది పిల్లలు ఉన్నారు. అలాగే 144 మంది మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారట. అంతా ఒకే చోట ఆనందంగా కలిసిమెలిసి జీవిస్తున్నారు. బా, గ్రేట్ కదా. చెప్పాలంటే అతడి ఇల్లే ఒక గ్రామంలా మారిపోయింది. వాళ్ళ ఇంట్లో వంటలు చేస్తే ఏదో వేడుక జరుగుతుందేమో అన్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే అంతమందికి భారీ స్థాయిలో వంటలు చేయాల్సి ఉంటుంది. అయితే అంతా కలిసే వండుకొని ఒకే చోట కూర్చొని తింటారట. మరి కపింగా ఇన్ని పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నాడో తెలిస్తే మాత్రం మనం విస్తుపోవడం మన వంతవుతుంది. ఏంటంటే కప్పింగా తన తండ్రి కోరిక మేరకు ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడట. తాను 1961లో మొదటి వివాహం చేసుకున్నానని, తన భార్య మొదటి బిడ్డకు జన్మనిచ్చిందని చెప్పుకొచ్చాడు. అప్పుడు తన తండ్రి, నువ్వు ఒక్క పెళ్లి కాదు మరిన్ని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, మన కుటుంబం పెద్దదిగా ఉండాలి అని చెప్పాడట. నువ్వు మరో పెళ్లి చేసుకుంటే వచ్చే కట్నం డబ్బులు నీకే ఇస్తానని చెప్పాడట. తండ్రి కోరిక మేరకు ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడట. అయితే అందులో 5 వివాహాలకు తన తండ్రి డబ్బు ఖర్చు పెట్టాడట. మిగతావి తానే చేసుకున్నానని చెప్పాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 16 మంది భార్యల్లో 7 కపింగా సోదరీమణులే, కానీ వాళ్ళు అతడి భార్యల్లాగే జీవిస్తున్నారట. ఇది మరి విచిత్రం. వాళ్ళంతా సవతి పోరు లేకుండా హాయిగా కలిసిమెలిసి ఉండటం విశేషం. మరీ ఇంతమంది ఆయన్నే ఎలా పెళ్లి చేసుకున్నారనే సందేహం కూడా వస్తుంది కదా. అయితే అందుకు అంతా చెబుతున్న కారణం ఒకటే, అది కపింగా మంచితనమేనట. అతడు చాలా మంచివాడని, అతని భార్యగా ఉండడం అదృష్టంగా భావిస్తున్నారట వారంతా. బా, అలాగే తన కుటుంబ సభ్యులంతా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవించడానికి తన భార్యలే కారణం అంటాడు కపింగా. ఏ సమస్య అయినా సాధ్యమైనంత వరకు తన వరకు రాకుండా పరిష్కరించుకుంటారని, ఒక్కోసారి తన వద్దకు వచ్చినా అక్కడితో సమస్యను పరిష్కరించి ఎలాంటి గొడవలు తలెత్తకుండా చూసుకుంటానని ఆయన చెబుతూ ఉన్నాడు. కళింగ గ్రేట్ అయ్యాను. వారంతా స్వయం సమృద్ధి విధానంతో జీవిస్తున్నారని చెప్పాడు. మొత్తం కుటుంబం అంతా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తుందట. అందరూ పంటలు పండిస్తూ పశువులను మేపుతూ తమ ఆహార అవసరాలను తీర్చుకుంటారట. అయితే కపింగా ఇంత పెద్ద కుటుంబ కారణంగా దాదాపు 50 మంది పేర్లే గుర్తుంటాయట. తక్కిన వారందరినీ వాళ్ళ ముఖం చూసి గుర్తుపట్టి మాట్లాడతానని చెబుతున్నాడు. బా, నిజంగా చాలా వింత. ఆ?